నమస్తే అండి, మీ పేరు
అందరికీ నమస్కారం. నా పేరు భీమేష్ అండి, అమలాపురం నియోజకవర్గం, గోపవరం.
ఏంటండి? మరి ఇప్పుడు ఎలా ఉంది? చంద్రబాబు నాయుడు గారు వచ్చి సుమారుగా ఒక పది నెలలు అయితే అవుతుంది. మరి ఈయన వచ్చిన తర్వాత ఈయన పరిపాలనా తీరు ఏ విధంగా కొనసాగుతుంది అంటారు?
ఏమంటే ఇక్కడ ఉన్నది జనసేన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అండి. అన్ని విధాలుగా ప్రభుత్వం అన్నది చాలా బాగుంది. ఈ తొమ్మిది నెలల నుంచి కూడా పది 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 పదకొండు నెలలు అయింది. జనసేన ప్రభుత్వం నుంచి ఏ విధమైన ఆటంకాలు ఏమీ లేవు మాకు. అన్ని విధాలుగా pawan kalyan గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ముందుకెళ్ళే విధానంగా అన్ని విధాలుగా బాగుంది. ఈ సంక్షేమ పథకాలు కానీ అన్ని విధాలుగా అన్ని అన్ని ఆర్థిక పరిస్థితులు కానీ, చెరువు మేతలు కానించి, వ్యవసాయదారులు కానించి, వ్యాపారస్తులు కానించి అన్ని విధాలుగా బాగుంది. కూటమి ప్రభుత్వం అనేది ఇంకా ముందుకెళ్ళేలాగా మేము కృషి చేస్తాం. మేము జన సైనికులు. ఈవేళ మా pawan kalyan గారి నాయకత్వంలో అన్ని విధాలుగా ఏ ఏ ఏ శాఖ అయినా సరే అండి, ఏ గ్రామ శాఖ అయినా సరే, పంచాయతీ శాఖలైనా సరే, ఏదైనా సరే అన్ని విధాలుగా అన్ని విధాలుగా బాగుంది. మీకు ఏ విధమైన ఏ లోట్లు ఏమి లేవు.
ఇంకేంటంటారండి మరి నా ఒక డిప్యూటీ సీఎం దగ్గర ఆగిపోతారంటారా మరి ఇప్పటికే?
ఏమంటే మాకు మేము అనుకున్న దానికన్నా ఎక్కువ ఊహించుకున్నాం pawan kalyan గారిని. ముఖ్యమంత్రి కాలేరు, పార్లమెంట్ గేటు కూడా తాకలేను అన్నవారు కూడా ఇవాళ పార్లమెంట్కి వెళ్ళి డిప్యూటీ ఒక ఉన్న స్థాయిలో ఒక మంత్రిగా ఆయన తలుచుకుంటే కేంద్ర మంత్రి కూడా అవ్వగలరు. అలాంటి వ్యక్తి ఇవాళ మనకి రాష్ట్రంలో ఏకైక ఒక డిప్యూటీ సీఎం ఎవరైనా ఉన్నారంటే ఉభయ గోదావరి జిల్లాల్లో కానీ తెలంగాణ జిల్లాల్లో కానీ ఒకరు డిప్యూటీ సీఎం ఉన్నారంటే ఏకైక మంత్రి మన pawan kalyan గారే. pawan kalyan నాయకత్వం ఎప్పుడు వదిలాలి.
pawan kalyan అనే వ్యక్తి ఒక ప్యాకేజీ స్టార్ అనేసి దువ్వాడ శ్రీనివాస్ ఉన్నాడు కదా, దువ్వాడ శ్రీనివాస్ మాట్లాడుతున్నాడు కదా,
దువ్వాడ దూసినంటే దువ్వెన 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 దువ్వెనలా దువ్వుకోవడం తప్ప శ్రీకాకుళంలో ఆయన దువ్వెనలాంటోడు. ఉభయ గోదావరిలో జిల్లా వచ్చి ఒకసారి మాట్లాడమనండి దువ్వాడ శ్రీనివాస గారు. ఒక్కసారి ఆయన హైదరాబాద్లో వెళ్ళిపోయి గ్రానైట్ల కంపెనీలో అక్రమంగా తరలించిన గ్రానైట్ కంపెనీలో చేస్తున్నాడు ఆయన. మా pawan kalyan గారు అలాంటి వ్యక్తి కాదు. ఇవాళ అలా వ్యక్తి అనుకుంటే ఆయన సొంతం ఎవరిని కూడా ఊహించుకోలేదు. ఎప్పుడైనా సరే అందరికీ మంచి చేయాలి. ఇవాళ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం జరుపుకున్నామంటే జనసేన పార్టీ నుంచి మీలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళు ఎక్కడి నుంచి ఉభయ గోదావరి జిల్లాల కానించి అన్ని విధాలుగా వచ్చారంటే నలుమూల రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ నలుమూల రాష్ట్రం వచ్చిందంటే స్వచ్ఛతంగా డబ్బులు కూడా రోజు డైమండ్ రాని అండి, డైమండ్ రాణి గురించి మీరేం మాట్లాడక్కర్లేదు.
రోజా గారి సంగతి ఏంటంటారు? ఇంకా
డైమండ్ రాణి గురించి మాట్లాడుకోవడం టైం వేస్ట్. pawan kalyan అంటే పవర్ స్టార్, పవర్ స్టార్ అంటే pawan kalyan. మంత్రులతో పని లేదు, మా కళ్యాణ్ బాబులకి మేము డైరెక్ట్ ఫ్యాన్స్ గా బత్తులం. pawan kalyan అంటే ఒక దేవుడు, ఈశ్వరుడు మించిన ఒక దేవుడు. ఓకేనండి, నమస్కారం.
pawan kalyan గారిని అసెంబ్లీ గేటు కూడా తాకినాము అనేసి రోజా గారు మాట్లాడారు.
ఏమంటే pawan kalyan గారిని పిఠాపురం నియోజకవర్గంలోనే గతంలోనే కూడా పోటీ చేయమన్నాం. ఆయన ఏదో కొన్ని కారణాల వల్ల చేయలేదు. మళ్ళీ జన్మంటూ ఉంటే పిఠాపురానికి కూడా రుణపడిన ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మా pawan kalyan గారే. pawan kalyan గారు మళ్ళీ నియోజకవర్గంలో పోటీ చేసినా మా పిఠాపురం నుంచే పోటీ చేస్తారు. మాది అమలాపురం, గోపవరం.
పిఠాపురం గోపురం.
ఇంకొకటి ఏంటంటే ఈ రీసెంట్ గా ఈయన జగన్మోహన్ రెడ్డి ఉన్నారు కదా, మన మాజీ ముఖ్యమంత్రి గారు, ఆయన pawan kalyan గారి గురించి విమర్శిస్తూ విమర్శిస్తూ ఆయన ఒక కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని కూడా మాట్లాడారు కదా, దాని గురించి ఏం మాట్లాడతారు?
దాని గురించి ఒకే ఒక మాట అండి, కోడి కత్తికి తక్కువ, గొడ్డలికి ఎక్కువ. జై జనసేన, జై జనసేన.